డబ్బు ఒకటైనా మనిషికి కావాల్సింది అంటారు చాలామంది. అవును, డబ్బు ఒకటే కాకర్లేదు, ఇంకా చాలా కావాలి. కానీ ఆ కావాల్సిన చాలా వాటికి డబ్బు కావాలి. నమస్తే, నేను మీ MV Reddy, law of attraction coach. Law of అట్రాక్షన్లో ధనసూత్ర సిరీస్లో భాగంగా మీకు ఈరోజు చెప్పబోయే టాపిక్ మనీ, ధనం. ప్రతి మనిషికి కావాల్సిన ఇంధనం. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయేంత వరకు మనకు కావాల్సిన ప్రతి పనిలో 90% డబ్బు లేకుండా జరిగేది అనేదే ఉండదు. మనిషికి ఆనందాన్ని డబ్బు ఇవ్వకపోవచ్చు, కానీ స్వేచ్ఛనిస్తుంది. మనిషికి ఆరోగ్యాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఖర్చు పెట్టే, ఆరోగ్యం కోసం ఖర్చు పెట్టే డబ్బుని, అంటే ఆ బిల్లుని పే చేస్తుంది డబ్బు. అంటే మనకి ప్రతి విషయానికి డబ్బు కావాలి. మన ఇంట్లో కావాల్సిన గ్యాస్కైనా డబ్బు కావాలి, మనం తాగే జ్యూస్కైనా డబ్బు కావాలి, మనం షూస్ కట్టుకునే లేస్కైనా డబ్బు కావాలి, దేనికైనా డబ్బు. ధనం మూలం ఇదం జగత్. డబ్బు లేనిదే ఈ లోకంలో ఏది జరగదు. మన ధనసూత్ర సిరీస్లో ఎక్కువగా డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, రిలేషన్షిప్ వీటన్నిటి గురించి మాట్లాడుకుంటూ ముఖ్యంగా ఎక్కువగా డబ్బు గురించి ఎక్కువ టాపిక్ చెప్పడం జరుగుతుంది. ఎందుకని అంటే ఈ రోజుల్లో ఉన్న మన మొత్తం ప్రపంచ జనాభాలో 850 కోట్ల మందిలోనూ, ముఖ్యంగా మన భారతదేశంలో ఉన్న ఈ 140 కోట్ల మందిలోనూ ప్రతి మనిషికి డబ్బు అవసరం లేని మనిషి అంటూ ఎవ్వరూ లేరు. నిజానికి మేము నివసిస్తున్న ఈ గోదావరి జిల్లాలో అయితే చాలామంది ధన సంపాదన కోసం వేరే వేరే ప్రాంతాలకు వలస వెళ్ళిపోతూ ఉంటారు. గల్ఫ్ లాంటి ప్రాంతాలకంటే దుబాయ్, ఖత్తరు, కువైటు, సింగపూరు, ఇజ్రాయెల్ ఇలా చాలా దేశాలు వెళుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఉన్న తల్లిదండ్రుల్ని, భార్యా బిడ్డల్ని అందరినీ వదిలేసి వీళ్ళు ఇతర దేశాలకు వెళ్ళడానికి ముఖ్య కారణం తమ జీవితంలో తమ జీవన ప్రమాణాలను పెంచుకోవడం, డబ్బు సంపాదనే ధ్యేయంగా వాళ్ళు ఇతర ప్రాంతాలకి వెళ్తూ ఉంటారు. డబ్బు లేనిదే ఈ రోజుల్లో ఏదీ జరగదు. 100కి 90%, కొన్ని కొన్ని సందర్భాల్లో 100కి 100% డబ్బు లేనిదే జరగని పనులంటూ కొన్ని ఉంటాయి. మనం లా ఆఫ్ అట్రాక్షన్ సబ్జెక్ట్లో మనం చెప్పుకునే అఫర్మేషన్సు, మనీ మెడిటేషను, అలాగే visualisation, mirror technique, thanks giving వీటన్నిటినీ కూడా మనం క్షుణ్ణంగా పరిశీలిస్తూ వస్తున్నాం. వీటి ద్వారా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మన ధనసూత్ర వ్యూవర్స్ అందరూ కూడా కేవలం 3 నెలల పాటు క్రమశిక్షణతోటి, అంటే ఒక స్కూల్ విద్యార్థి చూడండి, ఒక 10th class చదివే విద్యార్థి అప్పటి వరకు ఎలా చదివినా 1 ఇయర్లో 10th class exam వస్తుంది అంటే తన పరీక్షల కోసం చాలా డిసిప్లిన్గా చదువుతాడు. సేమ్ అదేవిధంగా ధనసూత్ర వ్యూవర్స్ అందరూ కూడా మీరు కోరుకున్న డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, రిలేషన్షిప్ ఏదైనా సరే ఒక్క 3 నెలల పాటు, అంటే కేవలం 90 రోజుల పాటు మీరు దీన్ని సాధన చేయండి. ధనసూత్ర సిరీస్లో భాగంగా మన ఛానల్లో వీడియోస్ అన్నీ ఉన్నాయి. వాటిని మీరు ఎక్కువగా ఫాలో చేసి మీరు సాధన చేస్తే ఖచ్చితంగా మీరు సాధిస్తారు, మీ జీవితంలో అద్భుతాలను సాధిస్తారు. అది అందుకనే చెప్తారు సాంస్క్రిట్లో, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను, సాధనాత్ సాధ్యతే సర్వం అని చెప్తారు. సాధన చేస్తే ఏదైనా సాధ్యమే. లా ఆఫ్ అట్రాక్షన్ని 90 రోజుల పాటు మీరు ఖచ్చితంగా ఫాలో అయితే గ్యారంటీ మీరు కోరుకున్న డబ్బు, సంపద, ఐశ్వర్యం, విజయం, రిలేషన్షిప్ ఏదైనా సరే మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. ఇది మాత్రం 100% గ్యారంటీ. మీరు మన ఛానల్లో MVR ధనసూత్ర ఛానల్లో యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇన్స్టాలో ఫాలో చేయండి, ఫేస్బుక్లో ఫాలో చేయండి. Thank you.